Hello busy people, welcome back to my YouTube channel Bobby vlogs two. So ఫైనల్గా వచ్చేసింది వినాయక చవితి. సో ఎన్ని అంటే పండగ ఇవాళ ఈ సంవత్సరం పండగ అయిపోతే ఆ నెక్స్ట్ డేనే నెక్స్ట్ పండగ, నెక్స్ట్ సంవత్సరం పండగ గురించి ఆలోచించే ఇస్తానన్నమాట. అంత ఇష్టమైన పండగ నాకు వినాయక చవితి. సో కా అంత ఎదురు చూసే పండగ వచ్చేసింది ఫైనల్గా. సో ఆ వ్లాగ్ అనమాట వినాయక చవితి రోజు, అలాగే వినాయక చవితి ముందు రోజు వ్లాగ్ అనమాట. సో ఇందులో మాకు అనుకోని ఒక ట్విస్ట్ అయితే ఎదురైంది. ఆ ట్విస్ట్ ఏంటి అంతా కూడా ఈ వీడియోలో చెప్తాను. సో ముందు రోజు వర్షం పడుతుందని చెప్పేసి, అంటే మంగళవారం కాదు బుధవారం పండగ కదా, మంగళవారం బొమ్మ తేకూడదు అన్నారని చెప్పి సోమవారమే పంపించేశారు. సో పందిర్లో అయితే పెట్టారనమాట బొమ్మని, కప్ అదే గౌతమి కప్పేసి, వర్షం పడుతుందని చెప్పేసి నేను మంగళవారం త్వరగా వచ్చేసాను ఫోర్కి అలాగా. వచ్చేసి తర్వాత మా మమ్మీ వాళ్ళు అన్నీ తీసుకొని వచ్చారనమాట. ఇంక ఫైనల్గా ఆ రోజు ముందు రోజు వచ్చిన తర్వాత డెకరేషన్ అదంతా చేసాము. ప పందిరి అంతా కూడా వర్షం అనమాట. బొమ్మ దగ్గర తప్పించి మిగతా అంతా కూడా వర్షం పడుతుంది. ఏం చేయాలని చెప్పి ఆలోచిస్తా గడిపేసాము. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే అయిపోయిందనమాట. సో ఇక్కడ వచ్చేసి అయితే నేను మా అక్క కలిసి దేవుడికి డబ్బులు దండ అయితే తయారు చేస్తున్నాము. పోయినసారి వచ్చేసి అయితే నోట్స్తో వేసామన్నమాట, ఫిఫ్టీ రూపీస్ నోట్స్తో. ఈసారి చేంజ్తో, చేంజ్ అంటే కాయిన్స్తో అయితే వేస్తున్నాము. నాకు తెలిసి చే అదే ఈ కాయిన్స్ దండ మీరు యూట్యూబ్స్లో అట్లా చూసే ఉంటారు, నేను అందులో చూసే చేశాను. ప్లాస్టర్కి కాయిన్స్ అంటించి చేయటం. అలాగా పెద్ద దండ, బాగా అంటే బాగా పెద్ద దండ చేసేసాము తెలియకుండా. సో తర్వాత వచ్చేసి అయితే నేను మా అమ్మవారి గుడి దగ్గర అంటే గ్రామ దేవత ఆమెకి వాళ్ళ అదే కొబ్బరికాయ కొడటానికి అయితే వెళ్ళాను అనమాట. సో చూసారు కదా వర్షం బీభత్సం అనమాట, అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. సో ఆ ట్విస్ట్ ఏంటి వచ్చేసి అంటే పందిరి నిండా వర్షం, ఎన్ని పట్టాలు కప్పామంటే అందరి దగ్గర మేము అప్పటికే మూడు పట్టాలు కొనుక్కొచ్చిన తర్వాత ఇంకా చ అందరినీ పట్టాలు అడిగి కప్పినా సరే వర్షం ఆగలేదు. మేము మీరు లాస్ట్ ఇయర్ది చూస్తే మేము పందిరిలో పెట్టాము బొమ్మని, కానీ ఈసారి ఏంటంటే ఇంక పందిరిలో ఏం చేయాలో అర్థం కాక ఇంట్లో అయితే పెట్టేసామన్నమాట బొమ్మని. సో కాబట్టి పందిరి వేసినా వేస్టే, అది తెలియకుండా అలా జరిగిపోయింది. సో ఫైనల్గా వినాయకుడిని మీరు చూశారు కదా షార్ట్లో, నాకు తెలిసి చూసే ఉంటారు. సో చూడకపోతే ఇక్కడ ఒకసారి చూడండి. ఇంకా అలాగే నేను ఒక డ్రెస్ అందరం నేను మున్ని చిన్ని మా అక్క మా అక్క అందరం కలిసి ఒకలాంటి ఆ కవ్ అండ్ లోటస్ థీమ్ అని చెప్పాను కదా, ఆ డ్రెస్ అయితే వేసుకొని రెడీ అయ్యామన్నమాట. ఇక్కడంతా ఫోటో ఫొటోస్ తీస్తున్నాము. పండగ రోజు వ్లాగ్ ఇదనమాట. ఇదే అనుకుంటే సెకండ్ రోజు ఇంకొక ట్విస్ట్ ఉంది, అది సెకండ్ డే వ్లాగ్లో చెప్తాను. సో ఫైనల్గా పూజ చేసినంత తక్కువగా తీసాం వీడియో. ఫైనల్గా లైటింగ్ అంటే ఈవినింగ్ వేసామన్నమాట. లైటింగ్ ఇలా ఉంది. సో ఫై ఈవినింగ్ అయితే అయిపోయింది. ఇంకా అంటే పూ పొద్దున్న పూట పూజ అయిపోయింది. ఈవినింగ్ పూజ అయిపోయిన తర్వాత భజన అయితే చేసాము. చెప్పాను కదా మేము ఇంట్లో అయితే పెట్టడం ఫస్ట్ టైం అని, కానీ ఇంట్లో పెట్టడమే చాలా అంటే చాలా బాగుందన్నమాట. అలాగే మా వినాయకుడు ఎలా ఉన్నాడు అన్న లుక్ అదంతా కూడా మీరు ఒకసారి కామెంట్లో పెట్టేయండి. చాలా అంటే చాలా బాగా జరిగింది పండగ ఈసారి. అసలు ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా అంటే చాలా బాగా జరిగింది. మీకు ముందు ముందు డైలీ వ్లాగ్స్ అయితే వస్తాయి అని అనుకుంటున్నాను. నాకు టైం ఉండాలి కదా ఎడిట్ చేయడానికి. సో ఇంకా అందరూ కూర్చొని భజన అయితే చేసాము. మార్నింగ్ భవ్య వాళ్ళు వచ్చారు, ఇంకా ఈవినింగ్ నుంచి అసలు రాలేదు. తర్వాత టూ డేస్కు అదే వాళ్ళకి ఎగ్జామ్స్ ఉండి, సో మున్ని చిన్ని వాళ్ళైతే వాళ్ళకి కూర్చొని చేశారనమాట. మేము ఇక్కడ వచ్చేసి అయితే భజన చేస్తున్నాము. మీకు దీని ఒరిజినల్ ఆడియో కావాలి అంటే నేను షార్ట్స్లో పెడతాను, చూసేయండి. సో వినాయక చవితి అంతా కలిపి నిమజ్జనం అంతా కలిపి ఒక షార్ట్ వీడియో చేసి పెడతాను. అలాగే ఇంకా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అప్లోడ్ చేస్తానన్నమాట. ఒక్కొక్క అంటే సెకండ్ డే ఒక ట్విస్ట్, అంటే ఒక ఎవరు ఊహించలేని ట్విస్ట్ అనమాట. అది సడన్గా జరిగింది. అది కూడా నెక్స్ట్ అదే చెప్తాను. ఇంకా నిమజ్జనం కూడా చాలా అంటే చాలా బాగా జరిగింది. నేనైతే కొంచెం తక్కువ ఎంజాయ్ చేశాను, అది దేనికో చెప్తాను. ఇక్కడ ఏంటంటే కొబ్బరికాయ కొడుతున్నాము. కొబ్బరికాయ కింద కొడితే టైల్స్ పగులుతాయి అని చెప్పేసి రోకల బండ కదా అంటారు కదా, దాన్ని ఇద్దరం పట్టుకొని వాళ్ళ చేత కొట్టిస్తున్నాం అనమాట. సో ఇంకా అది అలా అయిపోయినాక భజన కొంచెం డ్యాన్స్ వేసాము. అఫ్కోర్స్ వినాయకుడికి డ్యాన్స్ అంటే ఇష్టం కదా, అదే డ్యాన్స్ కానివ్వండి, పాటలు పాడటం కానివ్వండి, అంతా కూడా ఇష్టం కాబట్టి కొంచెం డ్యాన్స్ అయితే వేసాము. అందరు వేశారు కానీ వీడియో తీస్తున్నారని చెప్పేసి వెళ్ళిపోయారు. సినిమా పాటలు కాదండి, దేవుడి పాటలే. సో మళ్ళీ సినిమా పాటలు అనుకోవద్దు. ఇంకా అలాగా కొంచెం డ్యాన్స్ వేసిన తర్వాత మా మమ్మీ వాళ్ళ అంటే ఇంట్లో పూజ చేస్తారు కదా, ఆ బొమ్మని తీ కదిపిచ్చి మా బొమ్మ దగ్గర పెడతామని చెప్పేసి అంటే ఇంకా అందరం కూడా అక్కడికి వెళ్ళి గొడవ గొడవ చేసామంటే అరిసాము. ఇంక ఫైనల్గా వినాయక చవితి డే అంటే పండగ రోజు డే వన్ ఇలా అయితే అయింది. సో ఫైనల్గా మీకు మా వినాయక చవితి బ్లాగ్ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేసేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys, ish you all.
Ganapati Bappa Morya! జై బోలో గణేష్ మహారాజ్ కి జై! బోలో గణేష్ మహారాజ్ కి.